Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రొయ్యల పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఏ విధంగా చేసుకుంటే కనుక పచ్చడి మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. రొయ్యల పచ్చడి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారు, అసలు ప్రాసెస్ అయితే ఉండదు. చాలా సింపుల్గా చికెన్ పచ్చడి ఇవన్నీ ఏ విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. ముందుగా రొయ్యల్ని చక్కగా కడిగి శుభ్రం చేసుకోవాలి. పైన ఉన్న పొట్టంతా కూడా తీసేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ పచ్చిగా ఉన్న రొయ్యల్ని ఒక కడాయిలో కానీ బాండీలో కానీ వేసి ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అనేది ఉంటుంది. సో అదంతా కూడా బయటకు వచ్చేసి డ్రై అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు పైన కొద్దిగా పసుపు వేసుకుంటే బాగుంటుంది. రొయ్యలు చాలా త్వరగా మగ్గిపోతాయి, ఎక్కువ టైం అయితే పట్టదు. రొయ్యలు మగ్గుతున్నప్పుడు మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఎలాంటి కలర్స్ కూడా యాడ్ చేయకుండా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఈ విధంగా మనం రొయ్యల్ని మగ్గించేసుకుంటే ఇందులో అంత వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా. ఈ విధంగా చేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది రొయ్యల పచ్చడి, మంచి కలర్ఫుల్గా తయారవుతుంది కదా. సో మనకి మగ్గిపోవడానికి కొద్దిగా ఒక 10 నిమిషాల వరకు టైం పడుతుంది. అంటే మనం తీసుకునే రొయ్యల క్వాంటిటీని బట్టి ఉంటుంది టైము. చిన్న చిన్న రొయ్యలతో కూడా పచ్చడి పెడుతూ ఉంటారు. చిన్న చిన్న రొయ్యలతో కూడా పచ్చడి టేస్ట్ బాగుంటుంది. కానీ మనకి పికిల్ అనేసరికి ముక్క సైజు కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది. సో కొంతమంది డైలీ నాన్ వెజ్ తింటూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇంత సైజ్ అన్న రొయ్యలు ఉంటే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోని వాటర్ అంతా కూడా ఆల్మోస్ట్ బయటకు వచ్చేసింది. సో ఈ స్టేజ్ వరకు ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా రొయ్యలు అనేవి తీసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మరీ డీప్ ఫ్రై చేసేస్తే మరీ రొయ్యలు అనేవి క్రిస్పీగా అయిపోతాయి. ఎక్కువ క్రిస్పీగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. సో చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలు. మనం ముందుగానే కుక్ చేసేసాం కాబట్టి ఎక్కువ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మిగతా రొయ్యలన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడానికి సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేయకుండా నేను గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేశాను. గ్రౌండ్నట్ ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసి మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసినట్టయితే టేస్ట్ కూడా ఎక్కడ తేడా రాకుండా మనకి స్టార్టింగ్ ఏ విధంగా అయితే టేస్ట్ ఉందో సో మనం యూస్ చేసినంతకాలం అదే టేస్ట్ అనేది మెయింటైన్ అవుతుంది. సో అందుకని చెప్పి ఇక్కడ నేను గ్రౌండ్నట్ ఆయిల్తో డీప్ ఫ్రై చేశాను. సో మనం డీప్ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇందులోకి ఈ రొయ్యల పైన సరిపడినంత కారం ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కారం అనేది కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చు అనమాట. రొయ్యల క్వాంటిటీని బట్టి ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం మిగులుతుంది కదా, సో ఆ ఆయిల్ని కూడా ఎక్కడా వేస్ట్ చేయకుండా ఇప్పుడు మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు.
ముక్కలు వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం వేసేస్తే ముక్కలకి బాగా పడుతుంది ఉప్పు కారం అనేది. మీరు ముందుగా కూడా మ్యారినేట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆ విధంగా చేసినట్టయితే ఆయిల్లోని ఉప్పు కారం అంతా పోతుంది కాబట్టి ఫ్రై చేసిన తర్వాత వేసుకోవాలి. సో ఈ రెండు కలిపేసుకున్న తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలాను కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. టేస్ట్ అంతా కూడా ఈ గరం మసాలాలోనే ఉంటుంది. పచ్చడి టేస్ట్ గరం మసాలా ఎక్కువ యాడ్ చేయడం వల్ల బాగా వస్తుంది. సో ఇప్పుడు ఈ మూడింటిని కూడా ముక్కలకు పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ మిగిలింది కదా, ఆయిల్ని మళ్ళీ ఇంకొకసారి వేడి చేసుకుని ఇందులోకి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు తీసుకున్నది వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నది వేసుకోవద్దు, ఎందుకంటే పచ్చడి మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఫ్రెష్గా తీసుకున్నది అయితే బాగుంటుంది. మనం ముందుగా కాగిన నూనెలోనే వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు త్వరగా ఫ్రై అయిపోతుంది. సో చూసుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే నల్లగా మాడిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముక్కలన్నీ కలిపెట్టేసుకున్నాం కదా, ఆ ముక్కల్లోకి ఈ విధంగా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ఫుల్గా వచ్చేసింది కదా, స్మెల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్ అంతా చూసారుగా, చాలా సింపుల్గా అనిపించింది కదా. చాలా సింపుల్ అంటే సింపుల్. మనకి ప్రాన్స్ ఉంటే చాలు, మిగతావన్నీ కూడా ఇంట్లో అవైలబుల్గా ఉండేవి కదా. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం ఇవన్నీ రెగ్యులర్గా మనం యూజ్ చేసేవి కాబట్టి ఎవరైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. బయటకు వెళ్ళి ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మంచి కలర్ఫుల్గా ఉంది కదా. సో వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం లేదు, ఇంత ఆయిల్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో కొద్దిగా వేడి చల్లారిన తర్వాత కావాలి అనుకుంటే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నిమ్మరసాన్ని ఏమీ కలపట్లేదు. ఎంతో స్పైసీగా ఉండే రొయ్యల పచ్చడిని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఎవరైనా కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ పికిల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.